Hi friends, welcome to మన కోడుమూరు నాటుకోళ్ళు. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, మనం అమెజాన్ నుండి పార్సల్ని ఆర్డర్ పెట్టినాం అనమాట. మన చిన్న కోడి పిల్లలు ఉన్నాయి కదా, ఆ చిన్న కోడి పిల్లలకి డ్రింకింగ్కి ఫీడింగ్కి అని చెప్పి చిన్నది పెట్టినా అనమాట. చూద్దాం ఎట్లా వస్తుందో అనమాట. మనకైతే తెలియదు ఇది ఎలా ఉందో అనేది. ఇదిగో అన్ప్యాకింగ్ చేస్తున్నాం. మొత్తము మొత్తం ప్లాస్టర్ వేసి చుట్టినారు ఫ్రెండ్స్. మనకి ఇది చూసుకోవచ్చు, మొత్తం చుట్టుపక్కల మొత్తం ప్లాస్టర్ వేసేసినారనమాట. కాకపోతే వెయిట్ చాలా అలకాగా ఉందన్నమాట, చాలా వెయిట్ తక్కువ ఉంది. ప్లాస్టిక్ కదా, తక్కువలో. ఇప్పుడు మనం ఇది ఒక్కదానికోసం మనం ఎక్కడికో వెళ్ళి కొనలేము, ఇంకా ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టుకోవాలన్నమాట. చిన్న చిన్న వాటివన్నీ ఈ ప్లాస్టర్ అన్నీ తీసేస్తున్నాం అనమాట. పిల్లలకి పెద్దవి పెడితే ఏమవుతుందంటే అందట్లేదు అనమాట. అవి కొద్దిగా పైకి హైట్ మీద ఉంటుంది అనమాట అది, అందుకని అందట్లేదు. ఇవైతే కింద పెట్టొచ్చు, కింద అది కూడా కింద పెట్టొచ్చు, కాకపోతే అది అంత గలీజ్ అవుతుంది. ఇది చిన్నది కదా, చిన్నపిల్లలకి బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఆర్డర్ పెట్టినాను అనమాట. ఇది ఇది చిన్న ఫీడ్ తాగనీకే, వాటర్ కానీ ఫీడ్ తినీకే పెట్టినాను. ఈ క్వాలిటీ అయితే ఇది చాలా వెయిట్ తక్కువ ఉంది. ఇది ప్లాస్టర్ మొత్తం చుట్టినారు, ఇది తీనికి కూడా రావట్లేదు, మొత్తం అంత గట్టిగా ఉంది ఇది. ఇది ఒకసారి చూద్దాము. ఇంకా ఓపిక లేక నేను చింపేస్తున్నాను అనమాట. ఇంకా ఎట్లా అట్లా ఇంకా ఫస్ట్ రావాలి కదా, అది నీట్గా తీద్దాం అనుకుంటే రాలేదు, అందుకని ఇంకా చింపేస్తున్నాం మొత్తం. చూడొచ్చు, ఆల్రెడీ కనిపిస్తుంది చూడండి ఇక్కడ. ఇక్కడ మొత్తం చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఇదిగో వాటర్ అంతా పోయడానికి ఉంది ఇది బకెట్ ఫస్ట్ ఉండేది ఇది. దీంట్లోనే రెండు పెట్టినట్టున్నారు, ఒక దాంట్లో ఒకటి పెట్టి పెట్టించినట్టున్నారు. అదే మనకి ఇది చూస్తే రెండు ఒకే దాంట్లో ఉంది, చాలా గట్టిగా ఉంది. ఇంకా నాకు ఓపిక లేదు, ఏం లేదు ఫ్రెండ్స్, సమయానికి ఇక్కడ కత్తెర ఏం లేదనమాట. సరే అని చెప్పి మొత్తం చింపేస్తున్నాగా చూడొచ్చు. మనకి ఇది బయటికి తీస్తే ఇలా ఒకదానిలో ఒకటి ఉన్నట్టుంది ఇది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తే ఇలా ఉందన్నమాట. క్వాలిటీ చాలా లో క్వాలిటీ ఉంది. ఇది వాటర్కి మనకి వాటర్ పోసుకొని కింద తాగడానికి, ఇది ఫీడ్కి అనమాట. మనం ఏమైనా గింజలు కానీ ఏమైనా ఫీడ్ తీసుకునేది అనమాట, దీంట్లోకి వేయచ్చు మొత్తం. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చింటే మన కోడుమూరు నాటుకోళ్ళ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, bye bye.